ప్రభుజీ ధ్యానం చేస్తే చాలా మంచిది అని అంటుంటారు నిజంగా ధ్యానం చేస్తే అంత మంచిదా ఎందుకు చేయాలి అసలు ధ్యానం మనకి మనసుని నిగ్రహించడం ఇప్పుడు మనసు ఏం చేస్తుందంటే అండి వాయోరివ సుదుష్కరం అని భగవద్గీతలో అర్జునుడి కృష్ణుడికి చెప్తారు మనసుని నిగ్రహించడం అనేది చాలా కష్టమైన విషయం ఇప్పుడు చూడండి ఒక్క నిమిషంలో మన ఇద్దరం మాట్లాడుకుంటున్నట్టే ఉంటుంది కానీ మనసు అలా రౌండ్ తిప్పేసి వచ్చేస్తుంది అనమాట మాట్లాడే లోపల అన్ని ప్రదేశాలు వెళ్ళిపోయి నెక్స్ట్ ఏంటి ఎల్లుండి ఏంటి పోయిన సంవత్సరం అంత కెపాసిటీ మనసుకుంది మనసుని నిగ్రహించడం అనేది ఎందుకు ఒక పిల్లవాడు అల్లరి చేస్తున్నాడు అనుకోండి అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు ఏడుస్తున్నాడు అంటే అమ్మ ఏం చేస్తుంది ఒక బొమ్మ తెచ్చి చేతిలో పడుతుంది ఎప్పుడైతే బొమ్మ చేతిలో పట్టుకుంటాడో దాంతో ఆడుకుంటూ కూర్చుంటాడు అలా మన మనస్సు యొక్క తత్వం ఏంటి అంటే ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా దీని గురించి ఆలోచించ అక్కర్లేని విషయాలని నెత్తిపైన తెచ్చుకొని ఇది నా కష్టాలు ఇది నేనే ఉద్ధరించాల్సింది అని అనవసరమైన విషయాలన్నీ మన మనసు మన పైన వేసుకుంటుంది దీన్ని ఎలా ఆపటం అంటే ఒక చిన్న పిల్లవాడికి ఎలా అయితే మనస్తత్వమో మనస్సు కూడా అదే మనస్తత్వం కాబట్టి మనసుకు ఒకటి ఇవ్వాలి మీకు ఒక విషయం చెప్తా ఒక పిల్లవాడు తపస్సు చేశాడనమాట ఒక యోగి వచ్చాడు ఆ మార్గంలో వెళ్తూ ఉంటే ఆ యోగి నన్నారు అయ్యా నేను ఇంత తపస్సు చేశాను కదా నాకు ఏదో ఒకటి వరంగా ఇవ్వు అని అంటే ఆ యోగి సరే అయ్యా తదాస్తు నువ్వు ఏం అడిగినా ఇస్తాను నాకు ఒక జీని కావాలి అని అడిగాడు జీని అంటే ఒక ఆత్మ లాంటిది అనమాట అంటే మనం ఏం చెప్పినా చేసేది అనమాట అయితే ఈయన ఏం చెప్పాడంటే ఈ జీనిని ఇస్తాను కానీ ఒక రూల్ ఉంది దీనికి ఎప్పుడైతే నువ్వు దీనికి పని చెప్పవో అప్పుడు నేను చంపేస్తుంది అదే చంపేస్తుంది దీనికి ఎప్పుడు పని చెప్పు అని చెప్తాడు సారీ అని ఇంటికి తీసుకెళ్తాడు ఇంటికి తీసుకెళ్ళంగానే చూస్తాడు ఓ ఇల్లు అంతా గలీజ్ గలీజ్ గా ఉంది ఇల్లు శుభ్రం చేయి ఒక్క నిమిషంలో శుభ్రం చేసేస్తుంది బాసనలు దోమేసే దోమేస్తుంది వంట చేసేసే చేసేస్తుంది ఇల్లు కడిగేసే కడిగేస్తుంది వరండా క్లీన్ చేసే క్లీన్ చేస్తుంది గార్డెనింగ్ చేసే చేసేస్తుంది ఇంకేం పని ఉంటుందండి వీడు వీడు వీడ పని కోసం ఆలోచిస్తున్నాడు కట్టి తీసింది చంపడానికి దగ్గరకు వస్తుంది అంటే అరే ఏం చెప్పండ్రు వీడికి పని అంతే సరే ఒక పని చేయి మెట్లు ఎక్కువ కిందికి దిగు అని అన్నాడు సరే మెట్లు ఎక్కుతుంది కిందికి దిగుతుంది నేను చెప్పేంత వరకు మెట్లు ఎక్కుతూ కిందికి దిగువాను మెట్లు ఎక్కుతుంది కిందికి దిగు మెట్లు ఎక్కుతుంది కిందికి వీడికి ఏమైనా పని గుర్తొచ్చిందనుకోండి అప్పుడు ఈ పని చేయమంటాడు ఆ పని అయిపోయినా మెట్లెక్కు కిందికి దిగు అది పైకి ఎక్కుతుంది కిందికి ఎక్కుతుంది కిందికి దిగుతుంది కానీ ఆ పేము అని అంటే చంప చంపేస్తుంది మన మనసు కూడా అలాంటి దాన్ని దేంట్లోనైనా ఎంగేజ్ చేయలేకుండా ఖాళీగా పెట్టామనుకోండి మనల్ని మనల్ని పిండి ఆరేస్తుంది అనమాట కాబట్టి అందుకే ఐడియల్ మైండ్ స్టెబిల్స్ వర్క్ షాప్ అంటారు కాబట్టి మనము ఎప్పుడైతే ధ్యానం చేస్తాం మంత్ర ధ్యానము అని మనం మా భక్తి మార్గంలో కృష్ణ భక్తి సాంప్రదాయంలో మేము చేసేది మంత్ర మెడిటేషన్ అంట మంత్ర ధ్యానం అంటే మంత్రం పఠిస్తూ మంత్రం పఠిస్తూ భగవంతుడి పైన ధ్యానం చేయడం మంత్ర అంటే మన మనత్రాయతే ఇది మంత్ర మనస్సుని సంస్కరించేదే మంత్రము మనస్సుని మంచి మార్గంలో పెట్టేదే మంత్రము మనస్సుని నిగ్రహించేదే మంత్రం అందుకే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రాన్ని మేము ప్రతిరోజు రెండు గంటల సేపు ధ్యానం చేస్తాం మంత్ర పఠనత ఎందుకు అని అంటే ఆ రెండు గంటలు ఇప్పుడు మనం ఫోన్ ఎలా అయితే బ్యాటరీ రీఛార్జ్ అవ్వడానికి ఛార్జింగ్ పెడతామో మన మనస్సుకి మన శరీరానికి మన ఇంద్రియాలకు ఒక ఛార్జింగ్ చార్జింగ్ పొద్దున్న పుట్టలేసా చేసేసుకున్నాం అనుకోండి రోజంతా ఇంకా మాకు ఇంకా తిరుగు లేనట్టు ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట ఈ రోజు మీతో మాట్లాడేటప్పుడు ఇది నాది ఆరో ప్రోగ్రామ్ ఎంత ఎనర్జెటిక్ గా ఉన్నారు ఎలా వచ్చింది ఎనర్జీ అని అంటే ఆ కరెంట్ వైర్ లో కరెంట్ వేలు పెట్టామనుకోండి ఆ కరెంట్ తో ఇలా ఇలా ఊగిపోతాం కదా కృష్ణ పవర్ ఆయనతో మనం కనెక్షన్ పెట్టుకోవటం ఏంటి అంటే ఆయన నామాన్ని జపం చేయటం ఎప్పటివరకైతే ఆ పవర్ కనెక్టెడ్ ఇప్పుడు చూడండి మీరు ఫోన్ కి ఛార్జింగ్ పెట్టి ఎన్ని రీల్స్ తిప్పినా సరే ఏం అవ్వదు కాబట్టి అలా ఆ పవర్ కనెక్షన్ ఉంచుకోవటమే మంత్ర ఇది మంత్ర కాబట్టి మంత్ర జపం సాధన ఇవన్నీ ఉండటం చేత మనసు నిగ్రహం అందుకే ఆధ్యాత్మిక మార్గంలో ఈ మంత్ర అనేది అంత ముఖ్యం అన్నమాట కాబట్టి ఈ హరే కృష్ణ మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇది షోడసాక్షర నాం కలి కల్మషనాశనం నాతర పరతరోపాయ సర్వవేదేశు దృశ్యతి అని అంటే కలి కల్మషాన్ని కలి అన్నిటికంటే పెద్ద స్థానం ఏంటో తెలుసండి కలి ఉండేది మనసు కాబట్టి ఆ కలి ప్రభావం మొత్తం కూడా బయటికి తీసేస్తుంది ఈ మంత్రానికి అంత శక్తి ఉంటుంది అందరూ చక్కగా జపం చేయండి మనసుని మంచి మార్గంలో పెట్టండి ప్రభుజీ కొత్తగా ధ్యానం చేయాలనుకునే వాళ్ళు ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక దగ్గర ఏకాగ్రత అనేది పెట్టలేకపోతుంటారు రకరకాల ఆలోచనలు ఎన్నో రకాల జరిగినవి జరగబోయే వస్తూనే ఉంటాయి కళ్ళ ముందరికి ఎంత చేద్దామన్నా కుదరదు అలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా సాధ్యపడుతుంది మనసు పని ఆలోచించటం మీ పని మన మంత్రాన్ని జపించటం మనసుని పట్టించుకోవద్దు మంత్రాన్ని అంటే ఏంటో తెలుసా అండి మనం మంత్రాన్ని ఎలా జపించాలి అంటే మన చెవులకి వినపడాలి మనం అనే మంత్రం మనకి వినిపించాలి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మన మంత్రం మనం వింటున్నామా అదే మన ధ్యాస మనసు అక్కడ ఆస్ట్రేలియాకి వెళ్ళనివ్వండి యూకే కెళ్ళనివ్వండి అమెరికాకి వెళ్ళనివ్వండి దాని బా అది పడి మనం ఎప్పుడైతే ఇలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మంత్రాన్ని వింటూ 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 జపిస్తూ ఉంటామో ఇప్పుడు చూడండి పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మ ఏదో కిచెన్ లో బిజీగా ఉంది నాన్న ఆఫీస్ పని చేసుకుంటున్నాడు కాబట్టి అటు ఇటు ఇటు అటు వెళ్తున్నాను తను ఒకసారి అమ్మ ఏ అన్నది అనుకోండి అక్కడ మంత్రం ఏం చేస్తుంది మనసు ఇటు ఇటు అటు ఇటు పరిగెత్తుంది హరే కృష్ణ అనగానే అయ్యో ఏం చేస్తున్నాడు గమనిస్తున్నాడా నన్ను నేను అటు ఇటు పరిగెత్తు వచ్చి మన దగ్గర వల్ల మనసు మన దగ్గరకు వస్తుంది ఫస్ట్ మనసు గురించి పట్టించుకోకండి మంత్రం పైన మంత్రం ఎప్పుడైతే మనం అధ్యయనం చేస్తున్నామో మనస్సు కూడా మన దగ్గరకు వచ్చి కూర్చుంటుంది చక్కగా మనం చెప్పిన మాట సమయం పడుతుంది ఓపిక అవసరం సమయం చూసుకోవాలంటారా ప్రభుజీ ధ్యానం చేయటానికి కరెక్ట్ సమయం ఏంటంటారు తెల్లవారు జామున సత్వగుణంలో ఉన్నప్పుడు అన్నిటికంటే బెస్ట్ ఎందుకంటే ఒకసారి టైం ప్రోగ్రెస్ అవుతూ ఉంటే మీకు తెలుసు పిల్లలు స్కూలు ఇంట్లో పనులు వంటలు ఆఫీసులు పరిగెత్తటం అప్పుడు వచ్చి మిమ్మల్ని ప్రశాంతంగా కూర్చొని జపం చేయమంటే మీకు అవుతుందా చెప్పండి కుదరదు కాబట్టి ఇవన్నీ స్టార్ట్ అవ్వక ముందే మనం జపం చేయాలి లేకపోతే మనం చెప్పాం హరే కృష్ణ హరే కృష్ణ ఆ లోపల పెట్టు రామ్ రామ్ హరే హరే తొందరగా తొందరకెళ్ళు బస్ టైం అయిపోయింది ఇలా అయిపోతుంది అవునవును కాబట్టి ఎవరు ముందే మనం లేస్తే మన ఆధ్యాత్మిక సాధన నడుస్తుంది లేదంటే ఉపయోగమే లేదు చేసినా ఇప్పుడు ఎంత మనము యాక్టివ్ అయిపోయాం అనుకోండి ఈ రోజులో అందరూ యాక్టివ్ గా ఉన్నారనుకోండి మనం కూడా యాక్టివ్ అవ్వాల్సి వస్తుంది ఇప్పుడు రాత్రి పూట వెళ్ళి సాధన చేసుకుంటామంటే అలసిపోతారు కదా ప్రొద్దునంతా మనం చేసో చదువుకోనో వెళ్ళి వెనకాలకు వెళ్ళి అప్పుడు నేను జపాలు పట్టుకుంటే ధ్యానంగా చేసేది యోగ నిద్ర కాబట్టి ప్రొద్దున పూట తెల్లవారుజామున త్వరగా పడుకొని త్వరగా లేసి స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకొని కూర్చొని జప అనుష్ఠానం చేయండి అసలు తిరుగులేని శక్తి మీ సొంతమవుతుంది ప్రభుజీ మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మన ఆలోచన విధానం ఆధారపడి ఉంటుందంటారు కదా అలా అయితే శాకాహారం భోజనం మాత్రమే తీసుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళు అంత సాత్వికంగా ఉన్నట్టుగా ఏం కనిపించరు కదా మరి ఆహార ప్రభావం ఉన్నట్టు ఎలా సాత్వికమైన ప్రవృత్తి కావాలి అని అంటే సత్వ గుణంలో ఉండాలి అది కేవలం ఆహారం కాదు ఇంకా చాలా ఫ్యాక్టర్స్తో మీకు మీకు ఒక విషయం చెప్తాను ఈ ప్రపంచం నుండే ప్రతి వస్తువు కూడా సత్వ గుణములలో కేటగరైజ్ చేసి ఉంటుంది అనమాట కేవలం శాకాహారం తిని గీజే సౌండ్ డీజే సౌండ్ విన్నాడు అనుకోండి వాడు సత్వగుణంలో ఉన్నవాడు కాదు కాబట్టి సత్వము అని అంటే ఒక ఎంటైర్ సిస్టమ్ ఆఫ్ సత్వ సత్వగుణంలో ఉండే వ్యక్తి ఏం చేస్తాడు జాములు చేస్తాడు స్నానం చేసుకుంటాడు ప్రతిరోజు దేవాలయానికి వెళ్తాడు చక్కగా సాత్వికమైన ఆహారాన్ని ఇప్పుడు అన్ని సత్వగుణంలో ఉండే వస్తువులన్నీ కూడా మనస్సు పైన ప్రభావం చూపిస్తుంది అన్నిటికంటే పెద్ద ఫ్యాక్టర్ ఆహారం ఇది గమనించాలి ఆహారం ఒక్కటే ఫ్యాక్టర్ కాదు అర్థమైంది మీకు ఎన్నిట్లో ఉండే డిఫరెన్స్ అర్థమైంది కాబట్టి ఆహారం అన్నిటికంటే ముఖ్యమైన ఫ్యాక్టర్ ఎవరైనా కానీ మా తమో గుణం రజోగుణం అంటే కానీ మధ్యము కానీ ఇటువంటి సేవించారు అనుకోండి వాళ్ళకి సత్వగుణంలోకి రావటం చాలా చాలా కష్టం చాలా అంటే చాలా కష్టం కాబట్టి ఎవరైనా ఈ మానవ జన్మని చక్కదిద్దుకోవాలి అని అనుకున్న వారు ఎవరైనా ఉంటే సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవటమే శ్రేయస్కరం మాంసాహారం మహాపాతకములలో ఒకటి అని శాస్త్రములో చెప్పున్నది కాబట్టి మనము ఎప్పుడు కూడా మాంసాహారం వైపు వెళ్లకుండా కూరగాయలలో కూడా సత్వరజస్తమో గుణములు ఉల్లిపాయలు ఉల్లిపాయలు తమో గుణం రజో ఓకే కాబట్టి ఇప్పుడు ఆహారంతో పాటు మిగతావన్నీ కూడా మనం దృష్ట్యా పెట్టుకుంటే అప్పుడు మనకి మంచి సత్వగుణంలో ఉన్న వాళ్ళం అవుతాం ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి కొన్నిసార్లు మీరు అనుకోవచ్చు అరే వీళ్ళకి కోపం ఉంది కదా అరే ఈయన ఇలా మాట్లాడుతున్నారు కదా అలా అనుకున్నారు అనుకోండి మీకు ఒక విషయం చెప్తాను ఒక వ్యక్తి రోగం ఉన్నది ఓకేనా నడుము నొప్పి ఉంది కాళ్ళ నొప్పి ఉంది ఉంది జ్వరంగా ఉంది గొంతు నొప్పి ఉంది త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుంది ఇంట్లోనే కూర్చున్నాడు ఇంకా పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉంది పెరుగుతుంది రోగం పక్కింట్లో ఇంట్లో ఇంకొకటి కూడా అదే సిమ్టమ్స్ ఉన్నాయి ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యాడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యాడు డాక్టర్ అన్నాడు నువ్వు సెలైన్ పెట్టుకో ఈ మెడిసిన్ వేసుకోవాలి ఇప్పుడు సెలైన్ పెట్టి మెడిసిన్ వేసుకున్న మరీక్షణం మొత్తం రోగం పోతుందా టైం పడుతుంది కొద్దిగా టైం పడుతుంది ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే వ్యక్తి రోగం ఉంది అని తెలుసుకొని డాక్టర్ దగ్గర వ్యక్తి కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోగం పోతుంది ఎందుకంటే చికిత్స చేసుకుంటున్నాడు కాకుండా కానీ ఈ వ్యక్తి ఎవరైతే బయట నుంచి అరుస్తున్నాడో ఏ వాడికి ఇంకా జ్వరం ఉంది జ్వరం ఉంది వాడికి ఇంకా అహంకారం ఉంది కోపం ఉంది అనేవాడు అయితే ఇంకా హాస్పిటల్కి రావట్లేదు రావట్లేదు ఆ ప్రయత్నమే లేదు కదా కాబట్టి మనము ఎవరిని జడ్జ్ చేయకూడదు ఎక్స్టర్నల్స్ ఆధ్యాత్మిక మార్గం దాని ఆ మనస్సు ఆ మనస్సు పైన ఆ మెడిసిన్ ప్రభావం చూపించి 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 ఒక రోజు తప్పకుండా ఆయన మంచి వ్యక్తిగా మారుతారు కాబట్టి మన డ్యూటీ ఏంటి సత్వగుణంలో ముందుకెళ్ళటం నర్మ మార్గంలో ముందుకెళ్ళటం ధార్మికంగా ప్రవర్తించడం ఇది మన డ్యూటీ ప్రభుజి జీవహింస మనం మాంసాహారం తినడం అంటే ఒక జీవిని హింస పెట్టి చంపేస్తున్నాము అసలు జీవహింస గురించి పురాణాల్లో ఏముంది మనం ఎంత చెప్పినా మానరు మానని వాళ్ళు ఉన్నారు అలా ఏం లేదండి మన ప్రవచనాలు విని చాలా మంది వేలల్లో మాంసాహారాన్ని వదిలేసిన వాళ్ళు నాకు తెలుసు సంతోషం ప్రభుజీ నిజంగా అలాంటి మార్పు వచ్చినందుకు చాలా మంది మనం మన ఛానల్లో మీరు చూడండి ఎంతో మంది మనకి చెప్తారు ప్రభుజీ మేము మాంసాహారాన్ని వదిలేసాము మేము ఈ రోజు నుంచి నాన్ వెజిటేరియన్ తినము అని చాలా సంతోషం వేస్తుంది మాకు అలాంటి వాళ్ళని చూస్తే ఇప్పుడు చూడండి మీకు ఒక్క విషయం చెప్తానండి మనకి ఇంత చిన్న దోమ కుడితేనే బ్యాట్ పట్టుకొని మహాభారత యుద్ధం చేసినట్టుగా ఎక్కడుందా దోమ చంపేయాలి అని నలుగురు ఐదుగురు బ్యాట్లు పట్టుకొని తిరుగుతారు ఇంత పెద్ద బండలాంటి శరీరంలో ఒక చిన్న దోమ కుడితేనే మనం తట్టుకోలేకపోతున్నాం కదా అలాంటిది ఒక ప్రాణిని చంపేస్తుంటే మన మనసు ఎలా ఒప్పుకుంటుంది చెప్పండి శాస్త్రంలో ఏం చెప్పారు తెలుసా మాంస మాంసం అని మనం అంటూనే దాని యొక్క అర్థం ఏంటి అని అంటే నేను నిన్ను ఎలా అయితే చంపుతానో నువ్వు నన్ను అలా చంపడానికి నేను పర్మిషన్ ఇస్తున్నా ఓకే అంటే ఏ ప్రాణిని అయితే మనం చంపుతామో వచ్చే జన్మలో ఆ ప్రాణి మనల్ని చంపుతుంది దాంట్లో ఇంకొక చిన్న అడిషన్ అండి ఎన్నిసార్లు చంపుతుంది అని అంటే ఆ ప్రాణి యొక్క శరీరం పైన ఎన్ని వెంట్రుకలు అయితే ఉన్నాయో అన్నిసార్లు మనల్ని చంపుతుంది ఇది వింటే ఎవరు తాకరు ప్రభుజి మాంసాహారం భయం వేస్తుంది అలా విన్నా కూడా ఉంటారు కానీ మన ప్రార్థన ఏంటంటే మనం ఎవరిని ఏమనట్లేదండి మన శాస్త్రంలో ఉన్న విషయం శాస్త్రంలో కూడా వదిలేసేయండి మనం ఇప్పుడు చూడండి ఏ ప్రాణి అయినా చావడానికి పుడుతుందా చెప్పండి ఇంట్లో కుక్కలను పెంచుకుంటారు ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటారు అమ్మో మై డాగీ మై డాగీ అని ఇప్పుడు కుక్క అన్నా సరే వాళ్ళ కోపం కోపం ఎందుకు దానికి ఇంకా ఒక మేకకి ఏం డిఫరెన్స్ ఉంది చెప్పండి అది ప్రాణే ఇది ప్రాణే కదా అది జంతువు ఇది జంతువే కదా ఇది పిల్లలు పెడుతుంది అది పిల్లలు పెడుతుంది దీని ఎంత ప్రేమ చూసుకుంటుందో పిల్లల్ని అది కూడా అంతే ప్రేమ చూసుకుంటుంది కదా ఒక ఆవుకి ఒక కుక్కకి తేడా ఏముంది ఒక పందికి ఒక కుక్కకి తేడా ఉంది ఒక కోడికి ఒక కుక్కకి ఏంతేడా ఉంది ఒక కుక్కకి ఒక మనిషికి ఏంతేడా ఉంది అన్నిటికీ ప్రాణి అన్నిటికీ ఫీలింగ్స్ ఉన్నాయి అన్నిటికీ పెయిన్ ఎక్స్ప్రెస్ చేసే ఒక మెంటాలిటీ ఉన్నది అందరికి తన ప్రా ఇప్పుడు మేకని చంపాలంటే అది ఆ చంపు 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 నేను నీ కోసమే పుట్టాను నన్ను కత్తి తీసుకుని చంపేయని మమ్మల్ని ప్రాధేయపడుతుందా చెప్పండి గేడుస్తాయి ప్రాణులన్నీ ఎవరైనా తన ముందు జరిగేది ఏదైనా చూసాను కాబట్టి ఆ నెగిటివిటీ ఒక ప్రాణి చనిపోతుందంటే ఎంత ఏడుపు ఆ ఘోష అదంతా మన లోపలికి వచ్చి మనం కూడా తయారవుతాం కాబట్టి నా మాంసాహారం తిననే కూడదు